పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మల్కాజ్ గిరి పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి సమావేశం బోయినపల్లిలోని క్యాంపు కార్యాలయంలో మల్కాజ్ గిరి పార్లమెంటు ముఖ్య నేతలతో ఏర్పాటు చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గెలుపుకు కార్యాచరణ రూపొందించడం జరిగింది. సమావేశంలో Medchal MLA Mallareddy, LB Nagar MLA Sudheer Reddy, Uppal MLA Bandari Laxma Reddy, Kukatpally MLA Madhavaram Krishnarao, Quthbullapur MLA Vivekananda Goud, Malkajgiri MLA Marri Rajasekhar Reddy, ఎమ్మెల్సీలు శంభీపూర్ రాజు, నవీన్ రావు, దయానంద్ గుప్తా, మేడ్చల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి పాల్గొన్నారు.
నమస్తే మామ.
ఫోర్త్ ఉందన్న ఎంగేజ్మెంట్ ఏముందన్న ఫోర్త్?
ఫోర్త్కి ఎంగేజ్మెంట్
నువ్వు బాలి పోయినావని చెప్పేసి ఒకటి
పోయినా. అవును, నిన్న మధ్యాహ్నం వచ్చిన.
నిన్న మధ్యాహ్నం వచ్చిన.
నువ్వు ఫ్యామిలీతో పోయినావా?
అది పెళ్ళికి.
పెళ్ళికి బాలేనా?
ఇప్పుడు ఎప్పుడు కాలేజ్ వస్తుంది?
August 15.
మాట్లాడు చేసి.
సార్, సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్, ఒక్క నిమిషం సార్, సార్, ఒక్క నిమిషం సార్, ఒక్కసారి బ్యాక్ రా, బ్యాక్ రా.
అన్న, కొంచెం బ్యాక్ రండి అన్న, కొంచెం బ్యాక్ రండి. సార్, సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్, ఒక్క నిమిషం సార్, సార్, ఒక్క నిమిషం సార్, ఒక్కసారి బ్యాక్ రా, బ్యాక్ రా.
అన్న, కొంచెం బ్యాక్ రండి అన్న, కొంచెం బ్యాక్ రండి.